నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో దాదాపు ముప్పై మూడు లక్షల మంది ప్రవాసులు పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత కువైట్ దేశం నుంచి వారి యొక్క దేశాలకు వెళ్లి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో రెండు రెండు నెలలు మూడు నెలలు ఆనందంగా గడిపి మళ్ళా బ్రతుకు తెరువు నిమిత్తం కువైట్కు వస్తూ ఉన్నారు. ఇలాగే కువైట్ లో రెండు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత ప్రవాసులు తమ యొక్క దేశాలకు వెళ్లేందుకు కువైట్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. కువైట్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న తర్వాత బోర్డింగ్ పాస్ తీసుకునే ప్యాసింజర్ కౌంటర్ ఏదైతే ఉందో ఆ యొక్క ప్యాసింజర్ కౌంటర్ దగ్గర ఇద్దరు ఈజిప్ట్ పౌరులు, ఇద్దరు ఒకరికొకరు బంధువులు. అలాగే బంధువే కదా అని చెప్పేసి మరొక వ్యక్తి ఏం చేశాడంటే తాను వెళ్ళవలసిన దానికంటే ముందుగా వెళ్ళి ఆ యొక్క బోర్డింగ్ పాస్ అయితే తీసుకుంటూ ఉన్నాడు. దీంతో యువతలి వ్యక్తి అయితే క్యూ లైన్ లో నేను ముందు ఉన్నాను కదా, నన్ను దాటవేసి ముందుకు ఎందుకు వెళతావని చెప్పేసి గొడవ పెట్టుకోవడం జరిగింది. ఆ యొక్క గొడవ చిలికి చిలికి గాలివానలా మారి పెద్ద గొడవగా మారింది. అక్కడ ఉన్న ఎవరైతే పోలీస్ అధికారులు అలా ఇలా తిరుగుతూ ఉంటారు కదా, సైనికులు కానీ ఎవరైనా సరే ఎయిర్పోర్ట్ ను భద్రతగా రక్షణగా చూసుకునేవారు. వాళ్ళ యొక్క తుపాకీ తీసుకొని ఆ యొక్క ఈజిప్ట్ పౌరుడు మరొక ఈజిప్ట్ పౌరుడిని బెదిరించడం జరిగింది. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యి ఆ యొక్క ఈజిప్ట్ పౌరుడిని అదుపులోకి తీసుకొని ప్రస్తుతం అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయాల వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే తుపాకీతో బెదిరించినందుకు అతని పైన కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఒకవేళ గాని ఆ యొక్క తుపాకీ గాని పేలి ఉంటే కువైట్ ఎయిర్పోర్ట్ లో పరిస్థితి ఎలా ఉండేదంటే ప్యాసింజర్లు ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో భయభ్రాంతులకు గురై ఎక్కడి వారు అక్కడికి పారిపోయేవారని చెప్పేసి ఇలా ప్రజలకు అసౌకర్యం కలిగించినందుకు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేందుకు ప్రయత్నించిన ఆ యొక్క ఈజిప్టు పౌరుడి పైన కేసు నమోదు చేయడం జరిగింది. అతను ముందు వెళ్తే వెళ్ళాడు, కానీ ఒక రెండు నిమిషాలు ఆగితే మనకు కూడా బోర్డింగ్ పాస్ అయిపోయేది. హ్యాపీగా ఈజిప్టుకు వెళ్లి వాళ్ళ యొక్క కుటుంబంతో ఆనందంగా గడిపేవాడు. ఇప్పుడు కేసు పడింది. కోర్టు ముందుకు పోతే ఎన్ని సంవత్సరాల జైలు శిక్ష పడతాదో లేదో తెలియదు. కాబట్టి ఏదైనా సరే చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అన్నా. క్షణికావేశానికి లోనయ్యి దయచేసి తప్పులు చేయవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.